కాఫీ టీలు తీసుకునే ముందు మంచినీళ్ళు త్రాగుతున్నారా? అయితే దానివల్ల లాభమో నష్టమో ఒకసారి చూద్దాం. ఎప్పుడు మనకు అలసటగా అనిపించినా లేదా బాగా పని ఒత్తిడిలో ఉన్నప్పుడు మన శరీరానికి ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని అందించడానికి మనలో చాలామంది టీ లేదా కాఫీలను తాగుతూ ఉంటాం. అవి తాగినప్పుడు వచ్చే హాయే వేరు. మళ్ళీ కొత్త శక్తి వచ్చి మన పని మనం చేసుకునేందుకు బాగా ఉపయోగపడతాయి. అయితే ఇల్లు, ఆఫీస్, హోటల్ లేదా బయట ఎక్కడైనా కాఫీ టీలను త్రాగే ముందు మనలో అనేక మంది మంచినీళ్ళు త్రాగుతారు. అలా నీళ్లు త్రాగడం మంచిదేనా, లేకపోతే దానివల్ల నష్టాలు ఏమన్నా ఉన్నాయా? కాఫీ టీలు సహజంగానే యాసిడ్ ఆమ్ల స్వభావాన్ని కలిగి ఉంటాయి. అందుచేత మన కడుపులో అల్సర్లను, ప్రేగులకు పుండ్లను మరియు క్యాన్సర్లను కలిగిస్తాయి. కనుక వీటిని త్రాగే ముందు మంచినీళ్ళు త్రాగినట్లయితే కడుపులో ఆమ్ల ప్రభావం తగ్గుతుంది. దీంతో ఆరోగ్యాన్ని కూడా రక్షించుకోవచ్చు. కాబట్టి ఎప్పుడైనా కాఫీ టీలను త్రాగే ముందు తప్పనిసరిగా మంచినీటిని మాత్రం తాగాల్సిందే. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.